ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము శనీశ్వరుడు వక్రస్థితిలో ఉన్నప్పుడు తులారాశికి ఎటువంటి ప్రభావాలు ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అయితే వీడియోలోకి ఎంటర్ అయిపోదాము. శనీశ్వరుడు తులారాశిలో వక్ర అంటే తులారాశి వాళ్ళకి వక్రగమనంలో ఉన్నప్పుడు మంచి రిజల్టే వస్తుంది. కానీ వీళ్ళ జాతక చక్రాన్ని కూడా అనుకో మనము అనుసరించవలసి ఉంటుందన్నమాట. అంటే జాతక చక్రంలో కూడా చూసుకోవాల్సి ఉంటుంది. అయితే తులారాశి వాళ్ళకి ఉద్యోగంలో మార్పులు వచ్చే అవకాశం ఉంది. ఆర్థికంగా కాస్త మంచి పొజిషన్లోనే ఉంటారనమాట. అయితే వీళ్ళకి కోపము అధికంగా ఉంటుంది. అధిక కోపం నుండి తగ్గించుకునే మార్గము చూసుకోవాలి. అలాగే సంబంధ బాంధవ్యాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబపరమైన ప్రేమ సంబంధాల్లో కూడా కాస్త జాగ్రత్తగానే ఉండాలి. విలువ తగ్గుతుంది అని చెప్పొచ్చు. ఉద్యోగపరంగా బాగానే ఉంది, కాకపోతే ఇంట్లో కుటుంబ పరంగా కాస్త ఇబ్బందులు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఇటువంటి శనీశ్వరుడు అనుకూల ఫలితాలు ఇవ్వడం కోసము మీరేం చేస్తారంటే నడకకి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వండి. వీలైతే శనివారం శనివారం ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి ఆకుపూజ చేసుకున్నా కానీ మంచి ఫలితాలని పొందవచ్చు. అలాగే ప్రతినిత్యము నవగ్రహ స్తోత్ర పారాయణము చేసుకోండి. అలాగే ఆదివారాలు ఆదిత్య హృదయము, సూర్య నమస్కారాలు చేయడము, ఆదిత్య హృదయం పఠించడము వంటి పనులు చేయండి. ఈ విధంగా చేస్తూ ఉండి ఆవులకు పచ్చగడ్డి మేతగా వేసినట్టయితే మంచి అనుకూల ఫలితాలని పొందవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, అయితే మరొక వీడియోలో మరికొన్ని ఆసక్తికరమైన అంశాలు తెలుసుకుందాము. అందాక అందరికీ ఆల్ the best.